హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాల కోసం ఎంబీబీఎస్ కోర్సులోను మరియు బీడీఎస్ కోర్సులోను, ఆయుష్ కోర్సుల్లోను విద్యార్థిని విద్యార్థులు అంతా counselling ఎప్పుడు ప్రారంభమవుతుంది, మనం ఎప్పుడు జాయిన్ అవుతాము అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈ నీట్ యూజీ 2024 క్వాలిఫైడ్ విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో ద్వారా medical counselling committee official website నుండి నోటిఫికేషన్ మీ అందరికీ చూపించబోతున్నాను. counselling అప్డేట్స్ను ఈ వీడియో ద్వారా మీ అందరికీ అందించబోతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ counselling ఎప్పుడు ప్రారంభమవుతుంది, మనకి ఏపీ ర్యాంక్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, మన ఆల్ ఇండియా counselling ఎప్పుడు ప్రారంభమవుతుంది అని ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నారు. Please watch the video. Government of India, Directorate General of Health Services, Medical Counselling Committee official website నుండి 29వ తేదీ జూలై 2024 నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్ కూడా మనం చూస్తాం. It is hereby informed that the NEET UG counselling for the academic session 2024 is expected to commence tentatively from 14th of August 2024. However, the registration process for the counselling may begin in the first week of August. The candidates are advised to keep in touch with the MCC website regarding updates of schedule and further process of counselling. చూశారు కదా, నీట్ యూజీ కౌన్సిలింగ్ 14 ఆగస్టు 2024కి స్టార్ట్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతుందని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా mcc వెబ్సైట్ని, అంటే మెడికల్ counselling కమిటీ యొక్క వెబ్సైట్ని మీరు ప్రతిరోజు కూడా చెక్ చేసుకుంటూ ఉండాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూశారు కదా, ఆల్ ఇండియా counselling మరియు స్టేట్ counselling ఎప్పుడు ప్రారంభమవుతాయి, counselling ప్రాసెస్ ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు డీజీహెచ్ఎస్ వాళ్ళు ఇద్దరూ కలిపి మెడికల్ counselling కమిటీ అఫిషియల్ వెబ్సైట్లో, mcc అఫిషియల్ వెబ్సైట్లో ఈ సర్క్యులర్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆగస్ట్ ఫస్ట్ వీక్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఆల్ ఇండియా కౌన్సిలింగ్కు స్టార్ట్ అవుతుంది. ఆగస్ట్ ఫస్ట్ వీక్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్కు మనకి అక్కడ date ఇచ్చారంటే దానికి ముందుగానే స్టేట్ ర్యాంకులు కూడా రిలీజ్ అవుతాయి. ఎందుకంటే స్టేట్ ర్యాంకులు అన్ని రాష్ట్రాలలో డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాతే ఈ యొక్క counselling ప్రాసెస్ అనేది కూడా ప్రారంభమవుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఎందుకంటే స్టేట్ ర్యాంకులు వాళ్ళకి తెలిసి మనం ఆల్ ఇండియా కౌన్సిలింగ్కి అప్లై చేసుకోవాలా వద్దా, మన రాష్ట్రంలో పొజిషన్, మన పొజిషన్ ఏ విధంగా ఉంది, మనకి ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో సీటు వస్తుందా లేకపోతే మన స్టేట్లోనే మనం సీటు సంపాదించుకోవచ్చా, ఇవన్నీ తెలియాలంటే కంపల్సరిగా స్టేట్లో ర్యాంకులు రిలీజ్ చేసి తీరాలి. కాబట్టి ఆయా యూనివర్సిటీలు, హెల్త్ యూనివర్సిటీలు, ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు, telangana లో కేఎన్ఆర్ యూహెచ్ఎస్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఇద్దరూ కూడా counselling ప్రాసెస్ని ఏపీలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వీక్ ఆఫ్ ఆగస్టులో ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఆల్ ఇండియా కోటాకు ప్రారంభమవుతుందని మనం ఇప్పుడే ఈ సర్క్యులర్ ద్వారా చూస్తున్నాము, పబ్లిక్ నోటీస్ ద్వారా. కాబట్టి అంతకుముందే ఏపీ ర్యాంకులు కూడా ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. ఈరోజు 29 కాబట్టి వితిన్ 2 or 3 days లోపల ఖచ్చితంగా 2 లేదా 3 రోజులు, బుధవారం మ్యాక్సిమం రిలీజ్ చేసి ఏపీ ర్యాంకులు రిలీజ్ చేసే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా నీట్ counselling ప్రాసెస్ సంబంధించి మీరు సర్టిఫికేట్లు ఈరోజు వీడియోలో కూడా నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అన్ని డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు ఒరిజినల్స్ ఒక కాపీ పెట్టుకోండి. 3 sets of xerox copies ఒక్కొక్క ఫోల్డర్లో సపరేట్ సపరేట్గా పెట్టుకోండి. ఇవన్నీ కూడా మనకి కౌన్సిలింగ్కి ఉపయోగపడతాయి. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మాత్రం సర్టిఫికేట్లన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనకు తెలిసిన మంచి కళాశాలలో, మీరు చదివిన కళాశాలలో కానీ, లేకపోతే మంచి ఇంటర్నెట్ సెంటర్లో కానీ, లేకపోతే మీ ఇంట్లో ప్రింటరు మరియు కంప్యూటర్ పైన అవగాహన ఉంటే మీరు మీ ఇంట్లోనే కూడా ఈ యొక్క counselling ప్రాసెస్ను మీరు పూర్తి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ను పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఆల్ ఇండియా counselling మొదలవుతుంది. ఈలోపు ఏపీ ర్యాంకులు కూడా 2-3 రోజుల్లో రిలీజ్ అవుతాయి. కాబట్టి అందరూ కౌన్సిలింగ్కి సిద్ధంగా ఉండాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.